Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
బట్టలని కొన్ని సామాన్లని ఎవరికి అందింది ఎవరికి చేతనైంది తీసుకొచ్చారు వాళ్ళు. కప్పుకోవడానికి చెద్దర్లు లేవమ్మా అన్నట్టుగా అన్నారు మొన్న. చూడండి, ఇది గుడి మా గుడి కూడా మొత్తం కొట్టుకొని పోయింది. ఊరు ఊరు అట్లా కాలనీలో కొంతమందికి సామాన్లు లేకుండా గోడలు అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఎవరైనా భోజనాలు కానీ ఏమైనా చేయూతనివ్వాలి అనుకుంటే గోండ్రాలకు తీసుకొని వచ్చి ఇవ్వండి ఫ్రెండ్స్. దీన దీన స్థితిలో ఉన్నారు వీళ్ళంతా. మాకు వాసవి సంస్థకు ఎవరు ఏమి ఇవ్వరు, అందరం స్వచ్ఛందంగా వేసుకొని చేసే సేవా కార్యక్రమాలు ఇవి. సో ఈదుల కృష్ణయ్య గారు మండల పార్టీ అధ్యక్షులు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గోండ్ర్యాల ముంపు గ్రామానికి వచ్చినాము. మా స్ఫూర్తి కిట్టి ఫ్రెండ్స్, వాసవి వనిత మెంబర్స్ అందరు కలిసి చేయూత వల్ల ఈరోజు బర్త్డే సందర్భంగా భోజనాలు పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరూ అందరూ కూడా వీళ్ళ ఆనందము ఏంటంటే మాకు డబ్బులు వద్దమ్మా, ఒక్క పూట భోజనం పెట్టని మొన్న చెప్పారు. కాబట్టి మేము ఈరోజు భోజనాలు ఇవ్వడానికి అని చెప్పేసి వచ్చాము. చాలా ఇదిగున్నారు ఆత్రంగా, అమ్మ మాకేం వద్దు, పట్టెడు అన్నం పెట్టండి అమ్మా, మాకు సామాన్లన్నీ కూడా కొట్టుకొని పోయినాయి అని చెప్పేసి అన్నారు. కాబట్టి మా ఫ్రెండ్స్ వాసవియన్స్ అందరూ కూడా ఇవాళ ముందుకు వచ్చినందుకు వాళ్ళకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. అవే కాకుండా బట్టలు కూడా ఇవాళ పుట్టినరోజు అని వచ్చిన అది ఏందమ్మా సంతోషం, మీ దీవెనలుంటే చాలు. ఇక్కడ ప్రింట్ ఎట్లా అనుకోవాలి? ప్రింట్ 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 ఎటు రావాలరా?